రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం వెంకట్పల్లి గ్రామంలో నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొన్న BJP జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ Bandi Sanjay కుమార్ వికసిత్ సంకల్ప యాత్ర ఉద్దేశాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలపై వెంకట్పల్లి గ్రామస్తులకు అవగాహన కల్పించిన Bandi Sanjay.
మాట్లాడు. కానీ మహిళా గ్రూపులు దేనికోసం ఉపయోగపడాలి? మీ కుటుంబ పోషణ కోసం ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి, సేవ చేసేటువంటి దృక్పథంతో. కాబట్టి అందుకే మోడీ గారు ఇవన్నీ భావించే, అరే మహిళా గ్రూప్లే BJP ధర్నా అవుతుంది, కాంగ్రెస్ పార్టీ ధర్నా అవుతుంది, టీఆర్ఎస్ పార్టీ ధర్నా అవుతుంది, ఆయన మహిళా గ్రూప్ లీడర్ మాట్లాడాలి, పోవాలి, ధర్నా తీసుకోవాలి, ర్యాలీ తీసుకోవాలి, బహిరంగ సభలు తీసుకోవాలి, దానికి మాత్రం ఉపయోగపడుతున్నాయి. అట్లా కాదని చెప్పి నరేంద్ర మోడీ గారు మహిళా గ్రూపులు ప్రారంభించిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద, సొంత కాళ్ళ మీద వాళ్ళు సొంత వ్యాపారం చేసుకోవాలి, దాని ద్వారా కుటుంబాన్ని పోషించుకోవాలి, దాని ద్వారా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఎనభై వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ ఇస్తాడు ఒక్కొక్కరికి. రెండు సంవత్సరాల మహిళా గ్రూపు నడిస్తే చాలు, గ్రూపు కూడా లోన్ ఇస్తున్నాం. దాన్ని మీరు తీసుకుపోయి దరఖాస్తు చేసి ఉపయోగించుకోవాలి. మీకు లోన్ ఇయ్య అంటే మళ్ళీ మేడం చెప్పండి, ఎవరైనా బ్యాంక్ ఎవరైనా లోన్ ఇయ్య మేము అని చెప్తే మళ్ళీ చెప్పండి, మీకు లోన్ ఇప్పించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. లోన్ పైసలు కావాలా వద్దా మీకు?